ప్రాచీనబర్హి అనేటువంటి ఒక మహారాజు గారు ఉన్నారు అని చెప్పారు వాళ్ళ వంశంలో. ఈయనకి ప్రాచీనబర్హి అని పేరు ఎందుకు వచ్చింది అంటే, మొత్తం ఆయన ఏలుబడిలో ఉండేటువంటి రాజ్యం మొత్తాన్ని యాగశాల కింద మార్చేశాడు ఆయన. యాగశాలగా మార్చి తూర్పు వైపుకి అగ్రాలు అంటే కొనలు ఉండేటట్లుగా దర్భలను పరిచి యజ్ఞాలు చేయటం ప్రారంభించాడు. ఎలా అంటే తన రాజ్యంలో ఒక భూభాగాన్ని ఎంచుకుంటాడు ఆయన. అక్కడ తూర్పు వైపు దర్భాలు దర్భలు పరిచి యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞశాలను అక్కడికి పూర్తి చేసి ఆ యజ్ఞశాల నుంచి మళ్ళీ ఇంకో యజ్ఞశాల కడతాడు. కట్టి అక్కడ తూర్పు వైపుగా దర్భలు పరుస్తాడు. పరిచి ముందుకు యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞం పూర్తయిన తర్వాత ఇంకో యజ్ఞం, అలా మొత్తం దేశమంతా కూడా దర్భలు పరిచేసి దేశమంతా యజ్ఞం చేసేసి యజ్ఞమయంగా దేశాన్ని మార్చేసేసాడు. అందువల్ల తూర్పుకు దర్భలు పరుస్తున్నాడు అనేటువంటి అర్థంలో ఈయనకి ప్రాచీనబర్హి అనే బిరుదు వచ్చింది. ఆ బిరుదే పేరుగా మారిపోయింది.